హాయ్ అండి, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే కొబ్బరి పాలతో చికెన్ పులావ్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, హాఫ్ లెమన్ పిండేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, స్పైసీ తగ్గట్టు కారం, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 tablespoon chicken masala, half tablespoon garam masala, 3 table spoon పెరుగు వేసుకొని అంతా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలండి. చికెన్ ముక్కల్ని మసాజ్ చేసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసులు బాస్మతి రైస్ని అయితే నేను నానబెట్టేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు నూనె కూడా వేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే నూనె బాండి క్లీన్ చేద్దామని చెప్పేసి నూనె ప్యాకెట్ అయితే ఇందులో పెట్టేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ కోసం, చికెన్ పులావ్ కోసం అయితే అన్నీ కట్ చేసి రెడీగా ఉంచేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది కదా, ఇందులోకి మసాలా దినుసులు మీ దగ్గర ఏమున్నాయో అవి అయితే వేసుకోండి. నేను ఊరు నుంచి నెయ్యి అయితే తీసుకొని వచ్చాను. చూడండి అసలు ఎంత బాగుందో, పూస పూసగా చాలా బాగుందండి. అలా గింజలు ఫ్రై అయిపోయాయి. పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నాను. ఆల్రెడీ చికెన్లో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి పచ్చిమిరపకాయ వేసానండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టమాటా కూడా వేసుకొని టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం అయితే వేసుకున్నాను అండి. ఇప్పుడు వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని చికెన్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ అయితే 70% ఉడికింది. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వాటర్ లేకుండా ఇందులోకి అయితే వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉంచేసుకోవాలండి. ఆ తర్వాత నేను బాస్మతి రైసు 2 గ్లాసులు తీసుకున్నాను కదా, 3 గ్లాసులు కొబ్బరి పాలను అయితే వేసుకున్నాను. నేనైతే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను అండి. ఆ కొబ్బరికాయతో 3 గ్లాసులు కొబ్బరి పాలను అయితే తీసేసాను. ఒకసారి కలిపేసుకొని చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువైంది సాల్ట్, అందుకని నేను సాల్ట్ అయితే వేసుకున్నాను.
ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. వాటర్ అనేవి దగ్గరకు వస్తాయి. ఇంకా అలా వచ్చినప్పుడు ఈ బౌల్ తీసేసుకొని పెనం పెట్టేసుకొని పెనం మీద ఈ బౌల్ని పెట్టేసుకొని ఇలాగా వీడియోలో చూపించేట్టుగా ఉంచేసుకోండి. ఒక 5 నిమిషాలు హైలో ఉంచుకొని తర్వాత సిమ్లో అయితే ఉంచుకొని ఇలా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే వేడి వేడిగా సర్వ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎప్పుడు ఒకేలా కాకుండా చికెన్ పులావ్ ఇలా కొబ్బరి పాలతో అయితే చేయండి, ఉడికి చాలా బాగుంది. నేనైతే చికెన్ కర్రీ కూడా చేశానండి. మాకైతే రైతాతో తినడం అలవాట్లేదు, ఇలాగా చికెన్ కర్రీతో తినడమే అలవాటు. బిర్యానీ అయినా చికెన్ పులావ్ అయినా ఇంకా ఆనియన్తో ఇలాగైతే సండే స్పెషల్ వచ్చేసి ఇదండి. మేము నలుగురం కూర్చొని ఇంకా తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది.
చాలా కూల్గా ఉందండి. నేనైతే ఈరోజే బెడ్షీట్లన్నీ ఉతికేసాను. ఇంకో బెడ్షీట్ ఉంది కానీ అది కొంచెం చినిగింది. ఈ పిల్లలు ఇంకా చింపేస్తారులే అని వేయలేదు. ఇంకా బెడ్షీట్లు, పిల్లో కవర్స్ అన్నీ అయితే వేసాను. ఇంకా ఇప్పుడైతే ఫుల్గా తినేసాము.
కడుపు నిండిపోయింది.
పోయింది చికెన్ చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మా పిల్లలు కడుపు నిండిపోయిందంట.
పడుకొని లేచి టెర్రస్ మీదకి వచ్చామండి. యోగా చేస్తున్నాడు మా పెద్ద అబ్బాయి. వీళ్ళకైతే ప్రతి మండే ఒక పీరియడ్ యోగా క్లాస్ అయితే ఉంటుందండి.
తు ఖేలే.
ये पाना यहाँ पर डालेगा ना माకు ఫస్ట్ ప్రైజ్ मिलता था।
<laughs> बाबा, एक दाल पहले। हाँ, सिन्नुंगड़ा। हाँ, दालो। <laughs> वो सार सिखाए तो डेली आता। ट्राई करना।
हम करना और बात को हम करका हम करना, तब हमको फर्स्ट प्राइज मिलता। छोड़ दो, मैं सेकंड प्राइज दिलाने में बेस्ट हूँ।
<laughs> तुट्टिंगेरे पकड़ो।
टूटता नहीं तो जा। तो जा इतना। Mountain yoga. Mountain pose. मेरा योगा ठीक से हो गया।
పూత అయితే వస్తుంది మామిడి, రెండు కాపులు అయితే వస్తుందండి. చెట్టు అంతా పూత. ఇంకా బట్టలు అయితే తీసుకొని వచ్చాను కదా, మడత పెడుతున్నాను. ఇంకా ఇక్కడైతే మా చిన్నబాబు వీడియో తీస్తున్నాడు. నేను తీస్తాను వీడియో, నువ్వు మడత పెట్టు మమ్మీ అని చెప్పి.
రేపు మార్నింగ్ ఇడ్లీ కోసం అయితే నానబెట్టేసానండి. రుబ్బు వేసుకున్నాను మినప్పిండి. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇక్కడ వచ్చేసి బిర్యానీ అయితే వేడి చేస్తున్నాను. నేనైతే ఈ విధంగా అయితే వేడి చేస్తానండి. ఇందులోకి వచ్చేసి వాటర్ వేసాను ఈ బౌల్లో. ఇంకా చిల్లులు బొచ్చలో బిర్యానీ అయితే వేసుకున్నాను. ఇంకా వాటర్ మరుగుతున్నప్పుడు బిర్యానీ అయితే వేడవుతుంది. రెస్టారెంట్లో కూడా ఇదే విధంగా అయితే వేడి చేస్తారంట. నేనైతే ఈ విధంగా వేడి చేసుకుంటాను. బిర్యానీ చల్లగా ఉంటుంది కదా, ఇలాగైతే వేడి చేస్తాను. అప్పుడే వండినట్టయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది.
పొగలు చూసారా ఎలా వస్తున్నాయో, వేడి వేడిగా ఉంటుందండి, మాడదు, చాలా బాగుంటుంది ఇలాగైతే. ఇంక ఇలాగైతే ట్రై చేయండి మీరు కూడా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా మజ్జిగ అయితే చేశానండి. ఇందులోకి వచ్చేసి చియా సీడ్స్, పెరుగు, పంచదార, నిమ్మరసం అయితే వేసాను. ఇంకా చియా సీడ్స్ అయితే కొంచెం ఇప్పుడే వేసాను. చియా సీడ్స్ ఒక 5 నిమిషాల తర్వాత తాగేస్తాము. కూల్ డ్రింక్ బదులు ఇది తాగితే ఒంటికి కూడా చలువ కదండి, అందుకని చెప్పేసి ఇలాగైతే చేశాను. కూల్ డ్రింక్ అయితే చాలా వరకు తగ్గిద్దామని చెప్పి ట్రై చేస్తున్నాం మేమైతే.
ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఎస్కే రమీజా వ్లాగ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరో new వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye. అందరికి గుడ్ నైట్.